హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. షాప్ చాలా బాగా నచ్చింది నాకు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఎందుకు నచ్చింది ఏంటి అంటే, ఫస్ట్ రాగానే షాప్లో ఒక పాజిటివ్ వైబ్ ఉందండి ఫస్ట్ థింగ్. సో బడ్జెట్లో డ్రెస్సెస్ అనమాట. ఇందుకు ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన అనంతపూర్లో Beeba షాప్ అండి. Beeba అనగా నేను మొదట్లో చెప్పినట్లే ఇన్నర్ వేర్ సెక్షన్ అన్నీ చూపించాను మీకు, నైట్ వేర్ చూపించాను. సో ఫస్ట్లో నేను చెప్పాను అనమాట, Beeba అనగానే ఒక బ్రాండ్ ఏమో ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఈ మందో నేను కూడా అనుకున్నాను. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ కలెక్షన్ చూసిన తర్వాత అండ్ వీళ్ళ రెస్పాన్స్ చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించిందండి. సో వీళ్ళు రిసీవ్ స్టాఫ్ రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, ఎండీ గారు రిసీవ్ చేసుకునే విధానం చాలా బాగుందండి. చాలా పొలైట్గా మాట్లాడుతున్నారు. సో కమింగ్ టు కలెక్షన్ అండి, చాలా చాలా డిఫరెంట్గా మనకు ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ అంతా కూడా హ్యాంగర్స్ వేసి పెట్టేశారు. ఇలా చూపించడానికి కూడా మనకు నీట్గా అయితే ఉంటుంది. అంటే వచ్చిన కస్టమర్కి ఎలాంటి అసౌకర్యం లేకోకుండా నచ్చిన విధంగా పీస్ఫుల్గా, ఫస్ట్ థింగ్ ఏంటంటే పీస్ఫుల్ మైండ్ ఉంటేనే చక్కగా షాపింగ్ చేసుకోగలం మనము. అలాంటి వాతావరణం అయితే క్రియేట్ చేస్తున్నారు అనమాట వీళ్ళైతే. సో ఇప్పుడు మీకు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఇక్కడ థౌజండ్కి త్రీ టాప్స్, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ టాప్స్, ఇవి కాకుండా అప్ టు సెవెన్ ఎక్స్ఎల్ అంటే మన సైజెస్ వరకు కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఓకేనా, వన్ బై వన్ చూసేద్దామండి. మనకు అనంతపూర్లో పార్క్ లైన్ పక్కనైతే Beeba వస్తుంది. సో కంప్లీట్గా ఇక్కడ ఆడవాళ్ళ సామ్రాజ్యం అని చెప్పొచ్చు అనమాట. Except saris, inner wear, night wear, dresses అన్నీ దొరుకుతాయి. సో మొత్తం అంతా కూడా టూ ఫ్లోర్స్ అనమాట. కింద సెక్షన్, పైన సెక్షన్ అంతా కూడా ఉంటుంది. సో వన్ బై వన్ చూపించేస్తానండి. కొత్తగా చూసారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరండి. కొత్త కొత్త కంటెంట్స్, కొత్త కొత్త షాప్స్ మీకు చూపిస్తాను అనమాట అనంతపూర్లో. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
Tissue. Welcome madam.
Last video ఎలా జరిగిందండి? బాగా వచ్చిందా?
Watch madam.
Okay, so first collection అండి. సో డిఫరెంట్ పెట్టారు మన చేతిలో పీస్ ఇది. ఏంటి మేడం రాగానే మంచి కలర్ఫుల్గా డ్రెస్. సో టాప్స్ మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇది ఆర్గంజ మేడం. ఇది థౌజండ్. ఇది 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 వచ్చేసి cost thousand rupees madam.
Top ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్.
Six hundred నుంచి వస్తుంది మేడం టాప్.
సో మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
టాప్
సో థౌజండ్కి త్రీ, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ ఉన్నారు కదా. ఐటమ్ ఎప్పుడు చూపిద్దాం?
లాస్ట్లో చూపిస్తాను
లాస్ట్లో, ఎందుకంటే స్కిప్ చేయకుండా చూడాలి మీరు, అందుకోసమే మంచి ఐటమ్ చూపించబోతున్నాము. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఈ ఐటమ్ అంతా దొరుకుతుంది అనమాట మనకు వచ్చేటప్పటికి. ఇలా చూడండి, ఏవి బ్రాండ్లో వస్తుంది. ఇలాగా టాప్స్ అన్ని స్ట్రైట్ కట్ టాప్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట వీళ్ళ దగ్గర. సో సైజెస్ అన్ని మీరు చెప్పారు కదా మేడం, సెవెన్ ఎక్స్ఎల్ వరకు అని.
మేడం.
అన్నిటిలో ఉన్నాయా లేకపోతే కొన్ని వాటిల్లోనే ఆ ప్లస్ సైజ్ సపరేట్గా చూపిద్దాం అయితే?
కొన్ని వాటిలో మాత్రం సెవెన్ ప్లస్ సైజ్. అవును మేడం.
ఓకే, సో చూపించండి మేడం ఒక్కొక్కటి నాకు ఎలా ఉన్నాయి కాస్ట్ అనేది. సో ఇందులో కూడా మనము లైక్ ఇన్నర్ వేర్ ఎలా మెయింటైన్ చేస్తామో అట్లా మల్టీ బ్రాండ్స్.
ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మేడం. ఇది ఇది సెవెన్ హండ్రెడ్ మేడం. ఇది చికెన్ కారీ వస్తుంది.
ఓకే, ఇందులో సైజెస్ ఎలా మేడం? టూ ఎక్స్ఎల్ వరకు X X నుంచి ఉన్నాయి madam.
S to double X L, S to S S to double X L madam.
Okay okay, small size నుంచి double X.
ఏవి బ్రాండ్లో అయితే S to three XL వరకు వస్తుంది మేడం. ఇది V neck pattern, flux cotton,
Okay, flux cotton madam, linen స్టైల్లో కనిపిస్తుంది ఇదంతా కూడా.
flux cotton madam. కాటన్ బాగుంటుంది మేడం.
ఓకే, ఇక్కడ చూడండి హ్యాండ్స్కి డిజైన్ కూడా ఎంత బాగుందో అది.
అదే డిజైన్ అదే లేసి ఇక్కడ ఇచ్చాడు, నెక్ ఇచ్చాడు.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలు అవుతాయండి. మీకు ఆల్మోస్ట్ ప్రైజెస్ వచ్చేటప్పటికి eleven hundred twelve hundred rupees వరకు మేము చూపిస్తాం ఇక్కడైతే.
Next party wear kurtis.
ఇవి రెగ్యులర్ వేర్ మేడం, ఇవన్నీ కూడా regular wear, party wear kurti.
Regular wear. ఇది party wear kurtis madam. Sleeves లోపల ఉంటాయి మేడం. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇస్తాడు.
బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం అంతా ఇట్లా బాతిక్ ప్రింట్ స్టైల్లో షిబోరి డిజైన్ వచ్చింది.
జార్జెట్ మేడం.
So party wear, regular wear అన్నీ కూడా దొరుకుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. సో వీటిలో మనకు కాస్ట్ వచ్చేటప్పటికి నేను ఈ డ్రెస్ కాస్ట్ చెప్తాను.
ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
స్టార్టింగ్ ఫోర్టీన్ నుంచి. ఓకే,
ఇది సీక్వెన్స్ వస్తుంది, chicken curry plus with sequence.
Sequence వస్తుంది. ఓకే, సో ఏంటి అసలు మొత్తం ఇలా పెట్టేసారు, నీట్గా సర్దారు అంతా కూడా భలే ఉంది. కస్టమర్కి కూడా విజిబుల్గా చూడడానికి చూస్ చేసుకోవచ్చు.
కంఫర్ట్గా ఉంటుంది, వాళ్ళే చూజ్ చేసుకోవచ్చు కదండి మేడం.
అవును, బాగుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి ఇది ఏలైన్ కట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. So nine fifty fifty five రూపీస్లో వస్తుంది. సో ఇవన్నీ కూడా టాప్ సెక్షన్ అనమాట. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా టూ ఎక్స్ వరకు, కొన్ని అయితే ఒక బ్రాండ్లో త్రీ ఎక్స్ వరకు దొరుకుతున్నాయి. సో ప్లస్ సైజెస్ వరకు టాప్స్ ఉన్నాయని చెప్పారు. ఈవెన్ దో ఇప్పుడు నేను వేసుకున్న టాప్ కూడా ముకుంద మేడం వాళ్ళదనమాట.
మేడం,
చూపిద్దాం ప్లస్ సైజెస్కి ఎలా ఉంటాయి అనేది. స్ట్రైట్ కట్ చూసాం కదా. సో ఇప్పుడు కొంచెం గోల్డ్ ప్యాటర్న్లో నార్మల్ రెగ్యులర్ సైజ్ అండి, ఎల్ సైజ్ నుంచి చూపిస్తున్నాం మీకు.
స్లీవ్స్ లోపల ఇస్తాడు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి మేడం.
ఓకే, క్వాలిటీ బాగుంది మేడం.
ఇది ఇది ఫ్రిల్ మోడల్ మేడం. అది ఏ లైన్ కట్ వస్తుంది మేడం.
ఏ లైన్ కట్
కొంతమంది ఫ్రిల్స్ ఇష్టపడరు మేడం.
ఒక్కసారి మీరు చూడండి, మొత్తం అంతా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుందంట స్టాక్.
ఇది ఇండో వెస్ట్రన్ మోడల్ అంటారు మేడం. కాలర్
ఓకే, క్లాత్ చాలా బాగుంది ముకుంద గారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టైల్లో ఉన్నాయి కదండి అసలు.
చాలా బాగుంది. అవును మేడం.
Wow, so triple nine rupees.
అది తీసుకోండి. ఇంతకుముందు చూసిన దానికి లైనింగ్ రాలేదు, ఇది లైనింగ్ వస్తుంది madam.
Okay, with లైనింగ్తో వచ్చింది.
Umbrella model with sleeves. ఇది sleeves attach చేసుకోవాలి ఇంతకుముందు చూపించిన దానికి.
three by four sleeves వస్తుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ మనము అప్ టు టూ ఎక్స్ వరకు ఉన్న సైజెస్ చూపించాము ఇప్పుడు మనం.
రెగ్యులర్. అవును మేడం.
ప్లస్ సైజెస్ చూపిస్తాను.
సో నెక్స్ట్ అండి ప్లస్ సైజెస్ అండి. సో గైస్ ప్లస్ సైజెస్లో starting from seven hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు టెన్ ఎక్స్ వరకు మీకు దొరుకుతాయి. బట్ కాకపోతే నేను చూపించే దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ అయితే ఉంది. షాప్కి వచ్చేటప్పుడు మీరు చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ప్లస్ సైజెస్ అనేది చాలా డిమాండ్ అండి. డిమాండ్లో కూడా మీకు టెన్ ఎక్స్ వరకు ఇస్తున్నానంటే మంచి విషయం అని చెప్పొచ్చు. ఒకసారి మీరు చూడొచ్చు, సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఇది వస్తుంది అనమాట. మనకు రేయన్ విత్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది ఇవంతా కూడా, ఫ్లోరల్ అంతా కూడా. నెక్స్ట్ చూడండి, ఇలా ఏలియన్ కటింగ్తో వస్తుందండి మొత్తం టాప్ అంతా కూడా. చాలా బాగుంది క్లాత్ అనేది, cloth feel muslin cloth feel design కూడా కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా యూజ్ చేయొచ్చు madam ఇవన్నీ కూడా.
Muslin cloth, pure muslin cloth madam. బాగుంటుంది madam. Party wear type madam.
సో ప్లస్ సైజెస్లో కలంకారీ లాంగ్ ఫ్రాక్ అనమాట, ఫుల్ గోల్డ్తో ఇలా చూడండి ఈ విధంగా అంతా చిన్న నెక్ ఇచ్చేసి మొత్తం అంతా కూడా కలంకారీ స్టైల్ వచ్చేస్తుంటుంది. సో ఇది కూడా సెమీ పార్టీ వేర్, మంచి బ్లాక్ పైన ఫ్యాబ్రిక్ అనేది మంచి premium quality, twelve hundred rupees అలా వస్తుంది. సో మనం మొత్తం యోక్ పాట్లో అంతా ఇట్లా సీక్వెన్స్ ఇట్లా ఇచ్చేసాడు, చాలా బాగుందండి.
దానికి సిమ్మర్ లెగ్గిన్ వేసి చాలా బాగుంటుంది మేడం.
అవును, గోల్డ్ కలర్ వేసామంటే party wear create చేసేసుకోవచ్చు.
గోల్డ్ కలర్ party wear create చేస్తాం.
సో నెక్స్ట్ చందేరి పైన అనమాట, ఈ విధంగా ప్లస్ సైజెస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఎంత హెవీగా ఉంది చూడండి. ఒక్కసారి ఇట్లా అంటుంటే వెయిట్ వస్తుంది అసలు మొత్తం అంతా కూడా. ప్రిన్సెస్ కటింగ్ వచ్చేసి ఏలైన్ కటింగ్ టాప్ అనమాట. ఇది సెవెన్ ఎయిట్ ఎక్స్లో ఉంది ఇది సైజ్ వచ్చేటప్పటికి. సిక్స్ మేడం ఇది ఓకే, చాలా బాగున్నాయి అన్నీ కూడా ప్లస్ సైజెస్లో.
Six madam.
సో మీరు ప్రైమ్ లొకేషన్ అండి, మనకు మెయిన్ టవర్ క్లాక్ దగ్గర పార్క్ లైన్ పక్కనే. సో ఎవరైనా సరే ఉమెన్స్ సింగిల్గా వచ్చినా కూడా మనం అడ్రస్ వెతుక్కునే అవసరం లేదు, ఆరామ్సే రావచ్చు. సో మనకి ఇక్కడ మంచి ఫెసిలిటీ లైక్ మెయిన్ రోడ్లోనే ఉంది కాబట్టి ఇక్కడ దిగడమా, ఇక్కడ షాపింగ్ చేసేసి వెళ్ళిపోవడం, టైం సేవ్ అవుతుంది. దట్టు కూడా మనం ఇంకా క్లారిటీగా అన్ని చూపించేస్తున్నాం కాబట్టి ఎంత ప్రైస్లో దొరుకుతుంది ఏంటి అనేది మీకు క్లారిటీ వస్తుంది. మనం బీబాకి వెళ్ళాలంటే ఏం కలెక్షన్ ఉంది బీబాలో, సో మనం ఏ రేంజ్లో కొనుక్కోగలము, మనకి ఎలాంటి కలెక్షన్ కావాలి అని చెప్పేసి ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. అండ్ ఈ టాప్ చూస్తే టెన్ ఎక్స్ఎల్ టాప్ అండి, మొత్తం రేయాన్ ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది. ఎంత విత్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా హ్యాపీగా ఇంకా మంచిగా నచ్చిన డ్రెస్సెస్ అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి బీబాలో. వావ్, చూడండి కలెక్షన్ అంతా ఎంత కలెక్షన్ ఉందో. సో సెట్స్ దగ్గర నుంచి and regular panties, jeans panties, dupattas, అలాగే మీకు చూసుకుంటే పోతే లోపల ఒక్కసారి మీరు చూస్తే ఇవంతా కూడా మనకు పార్టీ వేర్ సెట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చక్కగా ఎక్కడెక్కడ సెక్షన్ ఆ సెక్షన్ కంప్లీట్గా డివైడ్ చేశారు. సో that ఏంటంటే కస్టమర్కి ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవసరం లేకుండా మనకి ఏ ఐటమ్ కావాలన్నా ఆరామ్సే చూసుకొని మనము షాపింగ్ అనేది చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చూడండి సెట్స్ చూపి సెట్స్ కోసం ఇక్కడ ఒక టేబుల్ వేస్తారు చక్కగా కూర్చొని చూడడానికి ఆరామ్గా. సో షాప్కి వచ్చే వాళ్ళు వెంటనే కదలరు కదా మీ దగ్గర, కలెక్షన్స్ ఒక వైపు అయితే మంచిగా కంఫర్ట్ రేంజ్లో మీరు ఇస్తున్నారు సిట్టింగ్ అంతా కూడా.
కదలరు. అవును.
సో ఒకసారి చూపి సెట్ చూద్దాం ఎలా ఉన్నాయి మన దగ్గర.
స్టార్టింగ్ అయితే కార్డ్ సెట్స్ చూద్దాం మేడం. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర థౌజండ్ ఫార్టీ ఫైవ్ వస్తుంది. Rayon fabric,
okay
క్వాలిటీలో అయితే తగ్గేది ఉండదు. క్లాత్ చాలా బాగుంటుంది, heavy rayon.
okay okay
Top and bottom. Co-ord షర్ట్స్లోనే different pattern వచ్చేసి ఇది వస్తుంది madam. Indo western model top కింద చూపించాం కదా, ఆ టాప్స్ మోడల్లోనే బట్ సెట్ కూడా వస్తుంది with palazzo pant. Co-ord సెట్లోనే palazzo pant ఇది ఒక ప్యాటర్న్.
okay okay ఇవన్నీ కూడా మనకు అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు.
అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు. అంటే ఈ ప్యాటర్న్ అయితే టూ ఎక్స్ఎల్ వరకే వస్తుంది మేడం. నార్మల్ కార్డ్ సెట్స్ అయితే మీకు సిక్స్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
Okay, and by the way నేను వేసుకున్న డ్రెస్ కూడా Beeba నుంచే అండి. చాలా బాగుంది నాకు, కంఫర్ట్గా సూపర్గా ఉంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ప్లస్ సైజెస్లో కూడా సెట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అది మొదట్లో చెప్పారు కదా ఆఫర్ ఐటమ్, అది కూడా చూపిద్దాం ఇవాళ.
చూపిద్దాం మేడం.
ఓకే
ఇది వచ్చేసి కార్డ్ సెట్లోనే స్కర్ట్ మోడల్ మేడం. ఈ టాప్ వచ్చేసి షార్ట్ వస్తుంది, మరి దాని కింద వచ్చేసి స్కర్ట్ వస్తుంది.
ఓకే,
అంటే ఈ మోడల్ కొంచెం రేర్గా దొరుకుతుంది.
అంటే అవును, ఒకప్పుడు ఉండే మళ్ళీ అవుట్డేటెడ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది, ట్రెండింగ్ అవుతుంది.
అందులో కాటన్లో ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది. ఇది వచ్చేసి ప్యూర్ జైపూర్ కాటన్లోనే three piece set. Starting price మన దగ్గర లెవెన్ నైంటీ నైన్ వస్తుంది.
లెవెన్ నైంటీ నైన్కి three pieces sets.
Three piece set pure Jaipur cotton.
Okay, జై జైపూర్లో. ఓకే,
మీ క్లాత్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది. ఓకే,
అందులో వాష్ చేసే కొద్దీ క్లాత్ సాఫ్ట్ అవుతుంది కాబట్టి కంఫర్ట్గా ఫీల్ అవుతారు మీరు కూడా.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో సెట్స్ వస్తుంది సార్ మన దగ్గర అయితే. Okay Okay
Starting price madam. ఇది వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్లోనే eleven ninety five rayon fabric వస్తుంది. ఇది వచ్చేసి ఈ సెట్స్ టోటల్ దుప్పట్ట చాలా గ్రాండ్గా ఇస్తారు.
డైలీ వేర్కి, నెక్స్ట్ ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు విడ్త్ కూడా మీకు ఏ సైజ్కి ఆ సైజ్ కరెక్ట్గా ఇస్తాడనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ దుప్పట్ట కూడా మీకు టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది మేడం.
ఉమ్,
కొన్ని సెట్లలో చిన్నగా వస్తాయి అలా అంటారు.
ఉమ్,
ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది.
ఉమ్. మీ style of purchasing, style of selection డిఫరెంట్గా ఉంది నాకు. నేను చూస్తుంటే డిఫరెంట్గా కల ఉమ్, ఉమ్,
డిఫరెంట్గానే సెలెక్ట్ చేస్తాం మేడం. ఇప్పుడు weekly once, monthly once pattern change అవుతూనే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కటి న్యూ ప్యాటర్న్కే సెలెక్ట్ చేస్తాము.
ఉమ్, ఉమ్,
ఎకానమీ రేంజ్లోనే నైరా కట్ వస్తుంది మేడం.
ఉమ్,
ప్రైస్ వచ్చేసి twelve ninety five.
Mm, um,
Heavy rayon cloth కూడా ఫీల్ చాలా బాగుంటుంది. రయాన్ గురించి చెప్పాల్సిన అవసరం ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఉమ్,
Pant And dupatta.
um. Okay.
ఇది కార్డ్ సెట్స్లోనే ప్యాటర్న్స్ మేడం. ఇది కాలర్ విత్ వీనెక్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
అందు కలర్స్ కూడా మనకి నార్మల్ బ్లాక్, వైట్ స్కిన్ అలా కాకుండా రేర్ రేర్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
అవును.
ఇది పీచ్ కలర్.
ఉమ్,
ఇది వచ్చేసి కార్డ్ సెట్స్లోనే ప్యూర్ ఫ్లక్స్ కాటన్ వస్తుంది madam.
ఉమ్. Flux cotton, okay.
Flux cotton అందులో ఏ లైన్ ఫినిషింగ్ వస్తుంది.
ఉమ్.
అండ్ కాలర్ దగ్గర కూడా ఇలా
క్రోషా లేస్ వచ్చేస్తుంది అంతా కూడా. ఓకే.
ప్లేస్ వస్తుంది. ప్యాంట్ కూడా బాగా ఏ సైజ్ తగ్గట్టు ఆ సైజ్ ప్యాంట్ కూడా ఇస్తాడు.
ఉమ్.
అన్ సైజెస్ అయితే ఉండదు, కరెక్ట్ సైజెస్ ఉంటాయి.
ఓకే. అన్ని మనకు ట్రయల్ రూమ్ ఉంది, అలా ఆల్ట్రేషన్ కూడా టైలరింగ్ ఇక్కడే ఉంది మన దగ్గర.
ఆల్టర్ ఆల్ట్రేషన్ కూడా మనకి ఉంది.
అంటే స్లీవ్స్ అటాచ్ కానీ లూజ్ అలా ఉన్న
కొంచెం లూజ్ ఉన్న సైడ్ స్టిచ్చింగ్ కూడా మీకు ఈజీగా చేయించుకోవచ్చు, ఫ్రీ ఫ్రీ ఆఫ్.
ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఇది వచ్చి అనార్కలి ప్యాటర్న్ మేడం. అనార్కలిలో పార్టీ వేర్ చాలా తక్కువ. చిన్న అనార్కలి ప్యాటర్న్
ఓ, సెమీ పార్టీ వేర్ లాగా యూజ్ చేయొచ్చు మంచిగా. ఉమ్,
కొంతమంది జర్నీ పర్పస్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకున్నప్పుడు కూడా క్లాస్ లుక్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనార్కలి మోడల్లోనే కాలర్ విత్ వీనెక్, అందులో pure Jaipur cotton
ఉమ్. వావ్, చాలా బాగుంది పీస్ ఇది. um, wow.
top, bottom and dupatta.
um. Nice, చాలా బాగుంది ఇది. స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చిన కలెక్షన్. షాపింగ్కి వచ్చినప్పుడు ఈజీ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు ఒక్కసారి ఇక్కడికి వచ్చారనుకోండి మొత్తం ఇలా వేస్తారు, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా కాకుండా మీకు టైం వేస్ట్ లేకోకుండా షాపింగ్ ఉంటుంది. లేదు అన్ని కలెక్షన్ చూసి తీసుకెళ్తున్నాం తీసుకెళ్తామన్నా welcome అండి. తను పేషెన్స్గా చూపిస్తారు వీళ్ళు స్టాఫ్ అంతా కూడా మీకు. ఉమ్.
ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో short length kurti and palazzo pant madam and dupatta, three piece.
ఉమ్. Okay
ఇప్పుడు పిల్లలకి పార్టీ వేర్ అంటే డ్రెస్సెస్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది కాబట్టి బర్త్డే కలా యూజ్ అవుతుంది.
ఉమ్. ఓకే, నెక్స్ట్ వెరైటీ ఏం రా ఇది?
టిష్యూ క్లాత్లోనే kurti set madam, three piece with digital print dupatta వస్తుంది.
ఉమ్. Okay. ఉమ్.
అండ్ ప్యాంట్ కూడా ఇలా డిజైనర్ వస్తుంది అనమాట మీకు.
ఉమ్. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు ఓ పెళ్లి కూతురు లెహంగాస్ ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర.
త్రీ పీస్ సెట్ ఉన్నాయి మేడం, లెహెంగాస్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఆ, ఓకే. ఉమ్.
టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఇవన్నీ కలర్స్ ఇలా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ప్రింట్స్ కొంచెం ప్యాటర్న్ చేంజ్ అవుతుంటుంది, నెక్ ప్యాటర్న్ కూడా ఇలా వస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్. Wow wow, so nice, చాలా బాగుంది కలర్.
ఇది వచ్చేసి party wear kurti set madam. Colour చూడడానికి అలా అట్రాక్టివ్గా ఉంటుంది.
ఉమ్.
Wow,
print కూడా చాలా బాగుంటుంది.
సో నైస్, చాలా బాగుంది ఇది.
బాటమ్, దుప్పట్టా.
ఎంత వస్తుంది ప్రైస్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి three double nine five, four thousand వస్తుంది.
Four thousand premium quality ఇది ఇంకా.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది కూడా కాటన్లోనే three piece set madam, semi party wear వస్తుంది.
ఓకే.
ఇది కూడా అంతే, కాలర్ విత్ వీనెక్. ఇది వచ్చేసి ఇంతవరకు హై రేంజ్ చూసాం కదా, ఇలా కొంచెం సింపుల్గా పార్టీ వేర్లో లో రేంజ్లో వస్తుంది. సిక్స్టీన్ నైంటీ నైన్ వస్తుంది. దుప్పట్ట కూడా మీకు ఆర్గంజా దుప్పట్ట వస్తుంది. బాటమ్ కూడా వస్తుంది. Three piece set, collar with V neck pattern.
Okay.
ఇది వచ్చేసి మీకు ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం. ఇది వచ్చేసి ప్యూర్ జైపూర్ కాటన్లో త్రీ పీస్ సెట్. ఇది ఇంతకుముందు లెవెన్ నైంటీ ఫైవ్ చూపించాము, ఇది వచ్చి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ పెరిగే కొద్దీ కొంచెం క్వాలిటీ కూడా అలా పెరుగుతూ ఉంటుంది. Top, bottom, dupatta, three piece
And customers అనామ్సే కూర్చొని చూడడానికి కానివ్వండి, సో బయట మంచిగా తిరిగి తిరిగి అక్కడ ఇక్కడ తిరిగి ఎండకు తిరిగి వచ్చిన కస్టమర్స్కి మంచిగా సెంట్రలైజ్ ఉంటుంది.
చూపి.
చక్కగా మనం షాపింగ్ ఈజీ చేసుకోవచ్చు. ఆ కంఫర్ట్లో అయితే ఎక్కడ తగ్గేది లేదు వీళ్ళు. అండ్ డిజైన్స్ కూడా చాలా చూపిస్తున్నారు, ఒకసారి చూద్దాం వన్ బై వన్ ఇంకా కూడా.
ఇది వచ్చేసి కాటన్లోనే collar with V neck madam, three piece set. ఇది ఈ ప్యాటర్న్ పేరు వచ్చేసి అంగరక్షక్ మోడల్ మేడం, ప్యూర్ జైపూర్ కాటన్లో.
అంగరక్షక్ మోడల్. ఓకే.
ఇది వచ్చేసి ఫ్లేయిర్ గోల్ వస్తుంది. టాప్, బాటమ్, దుప్పట్ట కూడా మనకి డిజైనర్ పీసే ఇస్తాడు. ఇలా వస్తుంది.
ఓకే, నైస్, బాగుంది.
ఇది టిష్యూ క్లాత్లోనే ఏ లైన్ ఫినిషింగ్ వస్తుంది మేడం. ఏ లైన్ అంబ్రెల్లా కాకుండా ఏ లైన్ మల్టీ కలర్స్ వస్తుంది.
ఓకే.
దుప్పట్ట, బాటమ్. ఇది short length co-ord set madam, with dupatta వస్తుంది. బట్ ప్యాటర్న్ ఇలా కుర్తీ త్రీ పీస్ సెట్లో ఇలా డిజైనర్ పీస్ రాదు. కలర్స్ కూడా బాగుంటాయి. బాటమ్, దుప్పట్ట.
ఓకే.
ఇందులో కలర్ వచ్చేసి టూ కలర్స్, అంటే క్యాట్లాగ్ పీసెస్ కాబట్టి ఎక్కువ కలర్స్ ఉండవు.
ఇవన్నీ కూడా అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు మనకు.
Up to two X L.
So వీళ్ళంతా కూడా ఈ వెరైటీస్ అన్నీ కూడా. సో ఒకసారి చూడండి, బ్యాక్గ్రౌండ్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, కొన్ని మాత్రం చూపించామండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ ఎక్కడ ఉన్నాయి అంటే ప్లస్ సైజెస్ వాళ్ళకి.
ప్లస్ సైజెస్ మొత్తం ఈ ర్యాక్ వస్తుంది మేడం.
ఓకే, సో ఒక్కసారి చూడండి, ప్లస్ సైజెస్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్కి వచ్చినప్పుడు మీరు తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి five X L set madam, pure mul cotton with chikankari print.
Okay.
అంటే నార్మల్ పార్టీ వేర్ అంటే కుచ్చుతుంది అలా ఉంటుంది కదా, ఇచ్చింగ్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఇది ప్యూర్ మల్ కాటన్ విత్ లైనింగ్తో వస్తుంది కాబట్టి మనకి ఇచ్చింగ్ ప్రాబ్లం ఉండదు.
అండ్ డమన్ పార్ట్ కూడా మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ విత్ ఇట్లా చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. పార్టీ వేర్కి ఎగ్జాక్ట్గా సూట్ అయిపోతుంది. అండ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా చాలా కంఫర్ట్ ఉంది అసలు.
ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్సే madam. Top and bottom plain వస్తుంది, దుప్పట కాంట్రాస్ట్ కలర్లో పార్టీ వేర్
ఓకే.
బాటమ్. ఇది వచ్చేసి షిమ్మర్ ఫ్యాబ్రిక్.
బాటమ్, దుప్పట్టా.
ఓకే, కొన్ని శాంపుల్ చూపిస్తున్నాం. స్టాక్ అయితే ఫుల్ అవైలబిలిటీలో ఉంది. స్టోర్కి వచ్చినప్పుడు తీసుకెళ్ళండి. సో బై the by ఇంకా ఆఫర్ ఐటమ్ ఉంది కదా, ఆఫర్ ఐటమ్ చూపించేద్దాం ఫస్ట్. సో లాస్ట్ వరకు స్కిప్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఐటమ్ తెలుస్తుంది అని చెప్పాను. సో అందుకోసమే మేము చూపిస్తున్నాం ఇప్పుడు. థౌజండ్కి త్రీ టాప్స్ అండి ఇవన్నీ కూడా. సో ఎం నుంచి మీకు టూ ఎక్స్ వరకు అయితే వస్తుంది. ఎంఆర్పి చూడండి ఒకసారి, ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇలా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఏది వస్తుందా ఇది?
రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది madam.
So straight cut,
Straight cut.
Regular వేర్కి కాలేజ్ స్టూడెంట్స్కి బాగుంటాయండి. సో రఫ్ అండ్ టఫ్కి థౌజండ్కి త్రీ అండి. ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీని ఇచ్చారు. అండ్ త్రీ బై ఫోర్ స్లీవ్స్తో అయితే వస్తుంది. ప్రింట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి అన్నీ కూడా న్యూ ప్రింట్స్. థౌజండ్కి త్రీ. సో జస్ట్ ఇంక ఇలా శాంపుల్ అయితే చూపిస్తున్నాం, మీ దగ్గర కొన్ని మోడల్స్ చూపిస్తున్నాం. స్టోర్కి వచ్చినప్పుడు మీరు ఇంకా కూడా చూడొచ్చు అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. చూడండి, ఇవన్నీ కూడా థౌజండ్కి త్రీ అండి. నెక్స్ట్ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ అండి. ఇవి ఎలా స్ట్రైట్ కట్ వస్తాయా లేకపోతే ఉమ్,
స్ట్రైట్ కట్టే మేడం. కొంచెం క్వాలిటీ దాంతో పోలిస్తే ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
కొంచెం హెవీగా వస్తుంది క్వాలిటీ. చూడండి ఇలా ఉంటుంది.
ప్రింట్స్ కూడా బాగా డిఫరెంట్గా ఉంటాయి. లో బడ్జెట్ కదా, ప్రింట్స్ ఏం బాగుంటాయి అనుకుంటారు, బట్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ అండి. ఖచ్చితంగా మస్ట్ బై త్రీ కొనాలి.
కొనాలి.
ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం రా?
కుర్తీ pants madam. ఇది వచ్చేసి Juliet brand, international brand.
And leggings కాకుండా మనకు కావాల Kurti pants.
Kurti pant.
Okay
Legging అయితే కొంచెం టైట్ ఫిట్టింగ్ ఉంటుందని కొంచెం బిగ్ సైజెస్ వాళ్ళు యూజ్ చేయడానికి అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. ఇదైతే బాగా కంఫర్ట్గా ఉంటుంది. సైజ్ కూడా బాగా ఫ్రీగా వస్తుంది. మన దగ్గర సిక్స్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది madam kurti pants.
okay, so leggings ప్లేస్లో ఇది వాడితే బెటర్ ఇంకా అయితే.
Hosiery cloth వస్తుంది. బెటర్.
ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు సమ్మర్లో అయితే పర్టికులర్గా.
కుర్తీ ప్యాంట్లోనే ఫ్లక్స్ కాటన్ మేడం. ఇది ప్యూర్ ఫ్లక్స్ కాటన్ వస్తుంది. కాటన్ ఎక్కువ ప్రిఫరెన్స్ కాబట్టి సమ్మర్లో
వావ్, సూపర్, చాలా బాగుంది. సిక్స్ ఎక్స్ఎల్ ఇది.
ఫోర్ ఎక్స్ఎల్ వస్తుంది మేడం సైజ్ ఇది. ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ కాటన్లో. ఇది వచ్చేసి లో ఎకానమీ రేంజ్లో వస్తుంది. ఇది కూడా కాటనే, బట్ ఇది ప్రీమియం, ఇది ఎకానమీ రేంజ్లో వస్తుంది. కలర్స్ కూడా ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి లెనిన్ కాటన్లో ప్యాంట్, బ్లాక్ అండ్ వైట్. ఇందులో mostly colours Rao, only black and white వస్తాయి.
ఓకే.
చికెన్ కర్రీ ప్రింట్లో ప్లాజో వస్తుంది మేడం. అంటే నార్మల్ ప్లెయిన్ కంటే ఎక్కువ ఇప్పుడు డిఫరెంట్ అనమాట ట్రెండింగ్.
ఓ
చికెన్ కర్రీ ప్యాంట్స్ palazzo. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి available, white and black, skin red, all colours ఉంటాయి ఉంటాయి
అన్ని కలర్స్ ఉంటాయి. ఓన్ లెనిన్లో ఒకటే టూ కలర్స్ వస్తాయి.
లెనిన్లో ఒకటే. ప్లాజోస్లో కూడా sizes S to three X L వరకు ఉంటాయి. ఫ్రీ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి వచ్చేసి formal shirts, formal pants madam. అనంతపురంలో చాలా రేట్ దొరకడం,
ఇంటర్వ్యూస్ పర్పస్ కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి ఇవన్నీ.
చాలా యూజ్ అవుతుంది. అందులో బ్రాండ్ కూడా మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్ జూలెట్లోనే తెప్పిస్తాము. క్లాత్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
వావ్, ఇట్లా ఓపెన్ చేస్తుంటే తెలుస్తుంది అప్పుడే ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది.
షర్ట్ అవును, ప్యాంట్, ఫార్మల్ ప్యాంట్ ఒకసారి చూపిస్తాను.
Okay, nice. మొత్తానికి లేడీస్ సంబంధించిన అన్ని పెట్టారు, ఒకటి ఉంది ఒకటి లేదు అని లేకుండా అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
అన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి. షర్ట్స్లో కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. ఓన్లీ వైట్ బ్లాక్ స్కిన్ కాకుండా కలర్స్ ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
అన్నీ కూడా పేస్టల్స్లోనే, ఎంప్లాయ్ పర్పస్ కాబట్టి అఫిషియల్గా ఉంటాయి అన్నీ.
పేస్టల్స్ కలర్స్ official jeans madam. ఇది వచ్చేసి high waist jeans. High waist జీన్స్లో three buttons, four buttons, single button అలా కూడా వస్తాయి. ఇది వచ్చేసి నార్మల్ యాంకిల్ జీన్స్ వస్తుంది. జీన్స్లో కూడా సైజెస్ ట్వంటీ సిక్స్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు వస్తుంది.
Forty four. Okay.
ఇది వచ్చేసి జెగ్గిన్ మేడం. జీన్స్ ఎక్కువ కంఫర్ట్ లేదన్న వాళ్ళు జెగ్గిన్ కూడా యూస్ చేస్తారు. క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా మనకి బాగుంటుంది.
ఓకే.
జెగ్గిన్లోనే high waist ankle.
Okay, super.
జీన్స్లో కూడా వెరైటీస్ మేడం. క్యాప్రీ జీన్స్ వస్తుంది. క్యాప్రీ జీన్స్ ఇది వచ్చేసి జీన్స్లోనే షార్ట్స్, బర్మాడాస్ అంటారు, జీన్స్లో వస్తుంది.
Shorts. ఓకే.
కలర్స్ కూడా ఉంటాయి. అంటే నార్మల్ జీన్స్లో వచ్చే కలర్స్ థర్టీ సిక్స్ వరకు వస్తాయి మేడం సైజెస్ ఇది బర్మాడాస్లో.
బర్మాడాస్లో. ఓకే, నార్మల్ జీన్స్ అయితే ఫార్టీ ఫోర్. ఓకే.
ఇది వచ్చేసి వైడ్ లెగ్ జీన్స్ మేడం. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి ఇవి. దీని మీద క్రాప్ టాప్ వేసుకోవడం వెస్ట్రన్లో అలా లుక్ బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్, ఇందులో సైజెస్ వచ్చేసి మన దగ్గర ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఫోర్ వరకే వస్తాయి. కమింగ్ సూన్ బిగ్ సైజెస్ కూడా వస్తాయి.
నెక్స్ట్ ఐటమ్ ఏం చూద్దాం రా?
ట్యూనిక్స్ మేడం, జీన్స్ మీదకి వేసుకోవడానికి. షార్ట్ లెంత్ వేసే వాళ్ళకంటే ఇప్పుడు లాంగ్ లెంత్ కూడా వేస్తారు కదా అలా. రేయన్ ఫ్యాబ్రిక్లో ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి pure Jaipur cotton, collar with V neck. Comfort ఎక్కువ ఉంటుంది, క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది జైపూర్ కాటన్ అంటే.
ఓకే,
ఇది కూడా ఇది కూడా ట్యూనికే, ఇది కూడా జైపూర్ కాటన్. అంటే అలా ఫ్రిల్ మోడల్ కాకుండా straight cut
ఇవి కూడా మనకు టూ ఎక్స్ఎల్ వరకు sizes, L, X L, double X L, three X L వరకు వస్తుంది.
three X L వరకు వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఫ్లక్స్ కాటన్ మేడం, కాలర్ వస్తుంది కొంచెం బ్లాక్ జీన్స్ అయితే సూపర్ ఉంటుంది. ఇది కూడా రేయన్ ఫ్యాబ్రిక్లో కాలర్ విత్ వీనెక్. కాటన్లో కాలర్ విత్ వీనెక్ కాకుండా ఫ్రాక్ మోడల్.
ఓకే.
నార్మల్ ఇది కుర్తీ టైప్లోనే షార్ట్ కుర్తీ టైప్ ట్యూనిక్కే షార్ట్ వస్తుంది, జైపూర్ కాటన్. ఇది వచ్చి సింథటిక్ ఫ్యాబ్రిక్, మస్లిన్ వస్తుంది.
ఓకే
ఇది కుర్తీ స్టైట్లోనే షార్ట్ షార్ట్ tunics.
ఓకే ఇవన్నీ ట్యూనిక్స్. Next ఏం ఇవి?
Western wear tops madam ఇది. ఇవి కూడా ప్యూర్ కాటన్లోనే వస్తాయి. జూ ఇది వచ్చేసి జూలియట్ బ్రాండ్ వస్తుంది.
ఓకే.
అన్ని ఆల్ బ్రాండ్సే ఉంటాయి. ఇది వచ్చేసి జైపూర్ కాటన్ with thread thread work వస్తుంది, టోటల్
వావ్, చాలా బాగుంది. హెవీగా ఉంది. జీన్స్ పైకి, లెగిన్స్ పైకి దేనికైనా సూటబుల్ అవుతాయి ఇవన్నీ కూడా.
యూజ్ అవుతుంది. ఇది కూడా థ్రెడ్ వర్కే.
ఫుల్ ట్రెండీ ట్రెండీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
అవును మేడం, వెరైటీస్ ఇంకా ఉంటాయి. ఇక్కడికి విజిట్ చేస్తే ఆల్ వెరైటీస్ చూడొచ్చు. వీడియోస్లో కాబట్టి కొన్ని వచ్చాయి.
ఇది వచ్చేసి ఆలియా కట్లో flux cotton
Okay okay so మీరు చూస్తే పోతే బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు టీ షర్ట్స్ వెస్ట్రన్ వేర్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట, చూడొచ్చండి. ఒకసారి స్టోర్కి వచ్చేటప్పుడు ఫుల్ స్టాక్ అయితే మీరు చూడొచ్చండి.
ప్లస్ సైజ్ వెస్ట్రన్లోనే ఇది plus sizes madam,
వెస్ట్రన్లో plus sizes. Okay.
five X L
ఆహా, ఓకే. Wow, super. Western వేర్లో మా డ్రెస్సెస్లో దొరకడమే కష్టం అంటే మీ వెస్ట్రన్ వేర్లో కూడా ఇస్తున్నారు.
వెస్ట్రన్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
వావ్, సూపర్, సో నైస్, చాలా బాగుంది.
థ్రెడ్ వర్క్ కాటన్ ఫీల్ కూడా బాగుంటుంది. అలా కాటనే కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్ వెరైటీస్ కావాలనుకుంటే నెట్లో వస్తుంది.
ఆహా, ఓకే, నైస్, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కౌంటర్లో ఏం స్పెషల్?
క్వాడ్ సెట్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం. క్లాత్ వచ్చేసి మస్లిన్ క్లాత్ వస్తుంది.
ఫుల్ ట్రెండీగా ఫ్యాన్సీగా బాగున్నాయి అన్నీ కూడా. సో క్వాడ్ సెట్స్ అండి, టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఇందులో.
టూ ఎక్స్ఎల్ వరకు వస్తాయి మేడం సైజెస్.
రెగ్యులర్ దుప్పటాస్ అన్ని వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి లైక్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. మల్టీ షేడ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి అవైలబిలిటీలో. సో ఈ విధంగా కాటన్ దుప్పటాస్ కూడా మనకు టూ ఫార్టీ రూపీస్ అలా స్టార్ట్ అవుతాయండి. సో ఇక్కడ చూడండి ఫ్యాన్సీ దుప్పటాస్, స్కార్ఫ్స్ అనమాట ఇవన్నీ కూడా. అంటే వెరైటీస్ అన్ని క్వాలిటీస్ ఎట్లా ఉంటాయి వీటిలో? సాఫ్ట్గా ఉంది, నాకు ఇంత సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ వస్తుంది మేడం.
ఓకే,
కలర్స్ కూడా ఆల్ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి.
సో నైస్, బాగున్నాయి.
ఇది కాటన్లో వస్తుంది.
సో నెక్స్ట్ లెగిన్స్ వచ్చేటప్పటికి ఏమేమి బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర? ప్రిజ్మా, ఓన్లీ ప్రిజ్మానా?
ప్రిజ్మా ఉంటుంది. హై రేంజ్ వాళ్ళకి వచ్చేసి ప్రిజ్మా ఉంటుంది, ట్విన్ బడ్స్ ఉంటుంది మేడం. కొంచెం మెకానిక్ ప్రైస్లో మెకానిక్ ప్రైస్లో వచ్చేసి లవిట్ లవిట్ బ్రాండ్ టూ ఫిఫ్టీ వస్తుంది మేడం.
ఇదెంత వస్తుంది? ఓకే,
ఎంఆర్పి వచ్చేసి టూ సెవెంటీ నైన్, బట్ మనం టూ ఫిఫ్టీకే ఇస్తున్నాం. యాంకిల్ లెంత్
బాగుంది క్లాత్ కూడా ఇది.
సైజ్ ఇందులో కూడా ఎస్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తాయి మేడం. కలర్స్ కూడా ఆల్ కలర్స్ అవైలబుల్.
ఓకే
ఇవి వచ్చేసి సిమ్మర్ క్లాత్లో లెగ్గిన్స్ మేడం. ఇవి ప్రిజ్మా బ్రాండ్. కలర్స్ వచ్చేసి ఇవన్నీ వస్తాయి. సైజెస్ కూడా ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఓకే. సో రెగ్యులర్గా హై క్వాలిటీ కావాలంటే మనకు ప్రిజ్మా వెళ్ళిపోవచ్చు.
ప్రిజ్మా
సో మన బడ్జెట్లో కావాలన్నట్లయితే లవిట్లో టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి దొరుకుతున్నాయి అన్నీ కూడా.
దొరుకుతున్నాయి.
యాంకిల్ అలాగే ఫుల్ లెంత్ అవైలబిలిటీలో ఉన్నాయి up to three X L.
ఓ ఉన్నాయి Three
So next అండి పార్టీ వేర్ లేక వచ్చేస్తాం అనమాట అంతా కూడా. So crop tops, party wear dresses అన్నీ కూడా దొరుకుతాయి. వన్ బై వన్ చూపించుదాం ఒకసారి.
దొరుకుతాయి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మేడం. క్రాప్ టాప్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ డివైడర్ పాయింట్ అంటారు ఇది. నార్మల్ లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అలా చూసి ఉంటారు. ఇది వచ్చేసి కొంచెం different pattern, divider pant and దీని మీద కోట్ కూడా వస్తుంది అనమాట.
ఓకే,
ఇలా ఇప్పుడు లెగ లెహెంగాస్ పెద్దవాళ్ళు వేస్తున్నారు కాబట్టి పిల్లలకి ఇది బాగా సెట్ అవుతుంది, టీనేజర్స్కి.
అవును.
ఇది వచ్చేసి లెహెంగా మేడం, టాప్, దుప్పట్ట.
క్రష్లో మనకు బాటమ్ వచ్చేస్తుంది.
స్కర్ట్ క్రష్లో వస్తుంది మేడం.
రెడీ టు వేర్ ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి పార్టీ వేర్లో long frock madam.
Long frock. Okay.
Work కూడా హెవీగా ఉంటుంది. Cloth three by fourth hands వస్తాయి. దుప్పట. ఇవి వచ్చేసి normal long frocks madam. Party వేర్లో మరి అంత హెవీ వేయలేను అనే వాళ్ళ కోసం ఇలా ఈ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి లెహెంగా మేడం. బ్లౌజ్ అసలు ఇలా లెహెంగాస్లో రాదు, కొంచెం డిఫరెంట్ మోడల్, హెవీగా ఉంది.
హెవీగా ఉంది అంతా కూడా.
ఇది వచ్చేసి కోట్, కోట్ మేడం.
ఓకే.
ఇది స్కర్ట్. ఇది వచ్చేసి సింపుల్గా హెవీ పార్టీ వేర్ కాకుండా వెస్ట్రన్ మోడల్లో లాంగ్ ఫ్రాక్ అలా ఉంటుంది.
సింపుల్ వెస్ట్రన్ వేర్ పార్టీస్కి కాక్టైల్ వాటికి బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి tissue fabric madam. Tissue ఫ్యాబ్రిక్లో స్లీవ్స్ బఫ్ స్లీవ్స్ వస్తాయి, ఉంటుంది.
డిజైనర్ వేర్ ఫ్రాక్ లాగా ఉంది ఇదంతా కూడా. ఓకే.
మరి అంత హెవీ క్లాస్గా లేకుండా వేసుకున్నా కూడా సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి వెస్ట్రన్లో పార్టీ వేర్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ ప్లెయిన్గా ఉంటుంది. జస్ట్ నెక్ దగ్గర మాత్రమే డిజైనర్ వస్తుంది, స్టైల్గా ఉంటుంది.
బాగా స్టైల్గా ఉంటుంది ఫ్రాక్ అది. ఓకే.
ఇది కూడా అందులో క్రషింగ్ వస్తుంది అనమాట.
అయితే ఓకే, అంటే మీరు టీనేజర్స్ని కవర్ చేశారు, మ్యారీడ్ వాళ్ళని కవర్ చేశారు, అందరిని అందరికీ సరిపోయే విధంగా కలెక్షన్ తెచ్చారు అయితే మీరు.
నేను కవర్ చేస్తాను. అవును మేడం. టీనేజర్స్కి ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్ మేడం ఇది. ఈ ప్యాటర్న్ పేరు వచ్చేసి పెప్లం మోడల్ అంటారు. అంటే బ్లౌజ్ షార్ట్ లేకుండా కొంచెం లెంత్ వస్తుంది. దుప్పట ప్యాంట్ డివైడర్ ప్యాంట్ అనమాట. మనం వేసుకున్నప్పుడు లెహెంగా లాగే ఉంటుంది, బట్ మిడిల్ స్టిచ్చింగ్ ఉంటుంది అనమాట. లెహెంగా అనేది కూడా బ్లౌజ్, దుప్పట.
ఓకే.
ఇది వచ్చేసి సాఫ్ట్ క్లాత్లో వస్తుంది మేడం. అంటే కుచ్చుకుంటుంది అలా ప్రాబ్లం లేకుండా soft fabric.
So
One minute sari ఇది వచ్చేసి వన్ మినిట్ శారీ మేడం.
ఈ వెరైటీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి.
అవును.
చూడండి, కొన్ని శాంపుల్ చూపించామండి, క్యాటలాగ్ అయితే పెట్టేస్తున్నాం ఇలాగా. సో మీకు పెళ్లి కూతురు క్రాప్ టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ క్రాప్ టాప్స్, ఎలాంటి ఏ అకేషన్కైనా హెవీగా కావాల్సిన ఫ్రాక్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. Budget wise daily wear dresses దగ్గర నుంచి అన్నీ కూడా అండి. సో మీకు ఇప్పుడు లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది అసలు Beebaలో ఏం దొరుకుతున్నాయి, వీళ్ళు ఎక్స్టెన్షన్ చేశారు కదా షాపు, ఎక్స్టెన్షన్ షాప్లో ఏం పెట్టారు అనేది క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది. సో మీకు కావాల్సిన థింగ్స్ అన్నింటినీ కూడా మనం ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ట్రెండీ ఐటమ్, కొత్త కొత్త స్టాక్ అనమాట ఇదంతా కూడా. ఈ రెనోవేషన్ రీసెంట్గా జరిగిందా మేడం ఇదంతా? వన్ ఇయర్ అయింది. ఓకే. ఓ చూడండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇవి ప్రతి పీస్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందండి స్టాక్ అనేది. ఇంక అన్నీ కూడా ఓపెన్ చేయలేం కాబట్టి ఇలాగా.